Welcome to Palnati Prabha. తాజాగా జరిగిన ఎన్నికల్లో అధికార ప్రతిపక్ష పార్టీల నాయకులు సవాళ్లు విసురుకున్నారు. ఓడిపోతే రాజకీయ సన్యాసం తీసుకోవాలి అంటూ టీడీపీ నుంచి yarapathineni Srinivasarao గారు, అలాగే వైసీపీ నుంచి kasu mahesh reddy సవాళ్ళు ప్రతి సవాళ్ళని స్వీకరించారు. అసలు ఆ వీడియోలో ఏంటో ఒకసారి మనం చూద్దాం.
నేను గతంలో కూడా చెప్పాను, మాకు yarapathineni Srinivasarao గారే ఇక్కడ క్యాండిడేట్ ఉండాలి, వేరే క్యాండిడేట్ రాకూడదు. ఆయన ఉంటేనే మేము గెలవటం ఈజీ అవుతుంది. మళ్ళీ వేరే వేరే అయితే తలకాయ నొప్పి అయితే ఆయనే నిలబడాలి.
వచ్చే ఎన్నికల్లో నేను ఓడిపోతే రాజకీయాల నుంచి నేను మానుకుంటాను. నువ్వు ఓడిపోతే నువ్వు రాజకీయాలు మానుకుంటావా? నీకు నాకు ఇదే సవాల్. నీకు దమ్ముంటే 1 అవర్లో దీనికి సమాధానం మళ్ళీ మీడియా ద్వారా చెప్తాను. ఇద్దరం కట్టుబడి ఉందాం. ఇద్దరికి ఎవరిలో ఏది జరిగినా ఇదే చివరి ఎన్నికలు కావాలా? నీకు దమ్ము, నాకు దమ్ముందన్నావు కదా, 1 అవర్లో రిప్లై.
yarapathineni Srinivasarao, నీకు సమాధానం చేయడానికి గంట ఎందుకయ్యా? నా దమ్మేందో మొన్న ఎలక్షన్స్లో చూపెట్టా, రేపు చూపెడతా. రేపు మళ్ళీ నిన్ను ఓడించి శాశ్వతంగా రాజకీయాల నుంచి రిటైర్ చేసి గుంటూరు పంపిస్తా. నేను రాజకీయాల్లో ఖచ్చితంగా మళ్ళీ ఎమ్మెల్యేగా కంటిన్యూ అవుతా. నీ సవాల్ గ్యారంటీగా స్వీకరిస్తున్నా. ఓడిపోతే ఖచ్చితంగా రాజకీయాలు వదులుకుంటా. నువ్వు చెప్పేది ఏంది?
kasu mahesh reddy గారు ఆయన నా సవాల్ని స్వీకరించారు. తప్పకుండా తప్పకుండా అన్నాడు. ఓడిపోయినా ఆయన మీద నాకు గౌరవమే ఉంది, నాకేం అగౌరవం లేదు. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి కుటుంబం నుంచి వచ్చాడు. ప్రతిసారి మా తాత ముఖ్యమంత్రి, మా నాన్న మంత్రి ఇవన్నీ కూడా చెప్పుకుంటాడు. ఒక ముఖ్యమంత్రి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి మాట తప్పుతాడని నేను అనుకోవట్లే, మాట మీద నిలబడతాడు అనుకుంటున్నాను. అందుకని ఆయన మాట నిలబెట్టుకుంటే మంచిదని కూడా నా అభిప్రాయం.
చూశారుగా వీడియో మీరు. kasu mahesh reddy అయితే ఖచ్చితంగా నేను మాట మీద నిలబడతాను అని చెప్పేసి అయితే అన్నాడు. ఎన్నికల తర్వాత yarapathineni Srinivasarao గారు గెలిచారు. ఆయన తాజాగా ఒక ప్రెస్ మీట్ పెట్టి మహేష్ రెడ్డి మాటపై నిలబడతాడు, అతను ముఖ్యమంత్రి కుటుంబం, అతనిపై నాకు పూర్తి విశ్వాసం ఉంది, ఎందుకంటే మడమ తిప్పను అనే కుటుంబం నుంచి వచ్చిన మహేష్ రెడ్డి ఖచ్చితంగా రాజకీయ సన్యాసం తీసుకుంటాడా లేదా అనేది ఖచ్చితంగా చెప్పాలి. ఎందుకంటే మనం బహిరంగంగా సవాలు విసురుకున్నాం. మనం ఏదైతే ఆ సవాలును స్వీకరించడం జరిగింది, అది కూడా అరగంట లోపే నువ్వు స్వీకరించడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా మహేష్ రెడ్డి దీనిపైన మాటపై నిలబడాలి. దీనిపై మరింత సమాచారం రాజకీయ విశ్లేషకుడు మన శివరాం ఉన్నాడు, అతన్ని అడిగి మరిన్ని వివరాలు మనం తెలుసుకుందాం. నమస్కారం శివరాం గారు, మీరు గత ఎన్నికల్లో మనం చూసాం, గురజాల నియోజకవర్గంలో సవాళ్ళు ప్రతి సవాళ్ళు అనేది విసురుకోవడం జరిగింది. దాని తదనంతర పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి yarapathineni Srinivasarao గారు గెలిచారు. తర్వాత ఒక ప్రెస్ మీట్లో ఎమ్మెల్యే yarapathineni Srinivasarao గారు అన్నారు, మహేష్ రెడ్డిపై నాకు పూర్తి నమ్మకం ఉంది, అతను మాట మీద నిలబడతాడు, ఏదైతే సవాల్ స్వీకరించాడో ఆ సవాళ్ళకి ఖచ్చితంగా ఆయన రాజకీయ సన్యాసం తీసుకుంటాడా లేదా అని చెప్పాలి అనేది పత్రికా సమావేశంలో ఆయన చెప్పారు. అసలు ఏంటి దీనిపైన పూర్తి మీ విశ్లేషణ ఏంటి అసలు?
నమస్తే అండి. అంటే రాజకీయాల్లో గెలుపోటములు అనేవి చాలా సహజం.
ఓకే
అయితే మీరు గతంలో ఒక TV9 డిబేట్లో కాసు మహేష్ రెడ్డి అని ఆయన yarapathineni Srinivasarao గారిని కొంచెం అవమానకరంగా మాట్లాడారు. ఎలా అంటే yarapathineni Srinivasarao గారు గత 30 సంవత్సరాల నుంచి ఒకే నియోజకవర్గాన్ని నమ్ముకొని ఇప్పుడు ఏడోసారి పోటీ చేసి గెలిచారు. అయితే ఆయన ఆ రోజు డిబేట్లో ఏమన్నాడంటే, ఇక్కడ మీరు ఈయన yarapathineni Srinivasarao పోటీ చేయాలి, ఆయన అయితేనే నాకు యూజు, నేను గెలవడానికి ఆస్కారం ఉంటది అని చెప్పేసి అని అవమానకరంగా మాట్లాడారు.
ఓకే
దానికి yarapathineni Srinivasarao గారు, సరే నేనే పోటీ చేస్తాను, నువ్వు ఓడిపోతే రాజీనామా చేయి, నేను ఓడిపోతే నేను రాజకీయ సన్యాసం చేస్తాను, నేను ఇంకెప్పుడు పోటీ చేయను అని చెప్పేసి అని అన్నారు.
yes yes అవునవును.
దానికి ఆ సవాలు స్వీకరిస్తావా లేదా అంటే ఆయన within fraction of seconds Kasu Mahesh Reddy నాకు ఓకే, నేను రాజకీయ సన్యాసం తీసుకుంటాను, నువ్వు కనుక గెలిస్తే నేను ఓడిపోతే అని చెప్పేసి అని మాట్లాడారు.
ఓకే
ఇప్పుడు ఆయన ఎడ్యుకేటెడ్ పర్సన్, వాళ్ళ కుటుంబము రాజకీయ కుటుంబం నుండి వచ్చాడు, వాళ్ళ తాత ముఖ్యమంత్రి, వాళ్ళ నాన్న మంత్రిగా చేశాడు. సరే ఏదో గాల్లో గెలిచాడు అతను 2019లో వైసీపీ గాల్లో గెలిచాడు.
ఓకే
అయితే అంత అహంకారపూరితంగా ప్రవర్తించాల్సినటువంటి అవసరం అంత మాత్రం లేదు. ఒక సీనియర్ నాయకుడు, ఆయన గురజాల నియోజకవర్గంలో చాలా కాలంగా పనిచేస్తున్నారు, ప్రజాదరణ ఉన్నటువంటి నాయకుడిని పట్టుకొని నేను గెలిస్తే నువ్వు రాజకీయ సన్యాసం తీసుకుంటావా, నువ్వే ఇక్కడ ఉండాలి, నువ్వైతేనే నాకు గెలవడానికి ఈజీ అనేటువంటి ప్రగల్భాలు పలికాడు.
ఓకే.
ఇప్పుడు ఏమయ్యాడు, చివరికి హిస్టరీలో లేనంత మెజారిటీతో yarapathineni Srinivasarao గారు గెలిచారు.
అవును అవును
ఆయన అడగడంలో సమంజసం ఉండింది. ఎందుకంటే కాసు మహేష్ రెడ్డి అనేటువంటి అహంకారి is not at all fit for the politics. అతను తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రజాసేవ చేయడానికి వచ్చాం మనము, ప్రజాసేవ చేయాలి. గెలుపోటములు నువ్వు చేస్తే మంచి పనులు చేస్తే, ప్రభుత్వం లేదు అంటే ఆయన ఏదైతే పార్టీ నుంచి పోటీ చేస్తాడో ఆ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు మంచి పని చేస్తే మనం గెలుస్తాము, లేకపోతే ఓడిపోతాము అనేటువంటి కనీస జ్ఞానం ఒక ఎమ్మెల్యేకి ఉండాలి.
అవును
ఇప్పుడు వాళ్ళ ప్రభుత్వం సరిగ్గా పనిచేయడం లేదు, కానీ ఇతను ఇంత ప్రగల్భాలు పలికి ఒక సీనియర్ లీడర్ని, మాజీ ఎమ్మెల్యే గారిని అవమానపరచడం అనేది అది not at all acceptable.
అవును.
కాబట్టి ప్రజలందరూ కూడా ఇప్పుడు ఆ సవాల్ని స్వీకరించాలని కోరుకున్నారు, పార్టీ శ్రేణులు కానీ ఎవరైనా కానీ.
అంటే మనం ఇక్కడ ఒక్క నిమిషం శివరాం గారు, మహేష్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టారు.
ఇప్పుడు ఒక
మా పార్టీ ఓడిపోవడానికి ప్రధాన కారణాలు ఇవే, ఏదైతే లిక్కర్ ఉందో లేకపోతే కొన్ని కొన్ని ఏయో చెప్పుకుంటూ వచ్చాడు తప్పితే ఈ సవాళ్ళు ప్రతి సవాళ్ళు అనేది మాత్రం ఖచ్చితంగా సవాళ్ళు స్వీకరించిన విషయాన్ని ఎక్కడా కూడా ఆయన ప్రస్తావించలేదు. అసలు దీనిపై ఏమంటారు మీరు?
అంటే నేను చూశానండి యాక్చువల్గా. అంటే వాళ్ళు నీ ఓడిపోవడానికి కారణం ఇదే, నేను మా పార్టీలో సకల శాఖ మంత్రి సజ్జలకి చెప్పాను అది ఇది అని చెప్తున్నాడు. సో who cares him? అసలు ఇతను చెప్పేది ఎవడు వింటాడు?
అవును
నేను చెప్పాను, నేను చెప్పినా కానీ వాళ్ళు చేయలేదు, అందుకే ఓడిపోయామన్నాడు. ఈ జ్ఞానం ముందుండాలి కదా ఈయన చెప్పినట్లు. ఇప్పుడు మేము ఓడిపోతామన్నటువంటి ఆయనకి ముందే తెలుసు అనుకుంటా. అప్పుడు ఆయన చెప్పిన నేను ఆయన విధానం చూస్తే వీటి వల్ల మనకి ఇబ్బంది కలుగుతుందని తెలిసినప్పుడు అతను అంత ఆ భారీ ఎత్తున సవాల్ చేయాల్సినటువంటి అవసరం లేదు కదా. ఆయన ఒక్కరోజే కాదు, పదే పదే చాలా సార్లు కూడా చాలా అవమానకరంగా మాట్లాడారు. అసలు ఇంకొక విషయం ఏంటంటే అతను లోకల్ కాదు. ఒకసారి వాళ్ళ తండ్రి గారు పోటీ చేస్తేనే ఓడిపోయారు ఇక్కడ గురజాల నియోజకవర్గంలో.
అవును, ఓటమి చెందారు.
సో అతను లోకల్ కాదు, నాకు తెలిసి అయితే అతను గురజాల నియోజకవర్గానికి రాడు, ఏదో మాట్లాడాలి కాబట్టి మాట్లాడాడు.
అయితే
ఒకవేళ వచ్చినా కానీ ఆయన ఎవరు కేర్ చేయరు, అసలుకి ఉండకూడదు కూడా. ఆయన అంత భారీ ఎత్తున సవాల్ చేసినప్పుడు ఆయన రాజకీయాల నుంచి తప్పుకోవడమే మంచిది. Is unfit for the politics.
ఇంకొకటి ఏంటంటే సజ్జల రామకృష్ణారెడ్డికి నేను చెప్పాను, విజయసాయి రెడ్డికి నేను చెప్పాను అని చెప్పి చెప్తున్నాడు. ఫర్ ఎగ్జాంపుల్ ఒకవేళ ఆయన చెప్పిందే నిజమే అనుకుంటే ఇప్పుడు ఆయన నియోజకవర్గంలో వైన్ షాపులు ఉన్నాయి, ఆయన నియోజకవర్గంలో బెల్ట్ షాపులు నిర్వహించిన సందర్భం ఉంది. ఇప్పుడు ఏదైతే బెల్ట్ షాపులు కానీ లేకపోతే వీటిలో కానీ ఏదైనా ఒక చీప్ క్వార్టర్ మీద కూడా 50 రూపాయలు ఎక్స్ట్రా తీసుకున్న పరిస్థితులు అయితే ఉన్నాయి కదా. ఇప్పుడు ఇవన్నీ కూడా ఆయన ఇసుక మమ్మల్ని ఇసుక ఓడించింది అన్నప్పుడు ఈయన ఇసుకని తక్కువ రేటుకి ఇక్కడ ఈయన ఒక స్ట్రీమ్ లైన్ చేసి దీన్ని రోల్ మోడల్గా ఈయన చేసి ఉండాల్సింది కదా. ఇప్పుడు లిక్కర్ మీద కమిషన్లు తీసుకున్నారనే ఆరోపణలు అయితే ఖచ్చితంగా ఉన్నాయి. అవి లేకుండా సజావుగా చేసి ఉంటే ఖచ్చితంగా అవకాశాలు ఉండేవే కదా.
వైసీపీ ప్రభుత్వంలో ఈయనదేముందండి, ఏముండదు కదా. వాళ్ళది రిమోట్ వాళ్ళ చేతిలో ఉంటది, కీ వాళ్ళ చేతిలో ఉంటది. వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా చేయాలి. ఈ కెనాట్ టేక్ ఎనీ డెసిషన్స్ కదా. ఇప్పుడు ఇతను చేయాలనుకున్నా ఇతను చేయడానికి ఏముంది?
ఓకే
ఇతను కూడా కాదు, పెద్ద రాష్ట్రంలో ఉన్నటువంటి పరిపాలన ఉన్నటువంటి మంత్రులే ఎవరు ఏం చేయలేకపోయారు.
ఓకే,
మంత్రులే చాలా భారీ లాస్ తోటి ఓడిపోయారు కదా వాళ్ళందరూ ఓట్లతోటి.
అవునవును అసలు.
ఈయన చెప్తే ఎవడు వింటాడు అసలు? నేను అది చేంజ్ చేయాలని చెప్పాను, ఇది చేంజ్ చేయాలని చెప్పాను అంటే అసలు చేంజ్ చేయాలని అంటే వాళ్ళ పర్మిషన్ లేకుండా ఈయన ఏం చేయలేడు, ఈయన ఒక అడుగు కూడా వేయలేడు.
ఓకే ఓకే,
ఇటువంటి ప్రభుత్వం అతను ఎమ్మెల్యే గెలిచాడు గాలిలో, అంతేగాని ఈయన సొంతగా చేసేంత సీన్ ఎక్కడ ఉంది ఈయనకి? లేదు కదా.
అయితే మనం గతంలో మనం రాజకీయాలు చాలా హుందాగా ఉండే రోజుల్లో మనం మాట మీద నిలబడటం అనేది చూసాం. సవాళ్ళు స్వీకరించి ఫర్ ఎగ్జాంపుల్ లగడపాటి రాజగోపాల్ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ విడిపోతే నేను రాజకీయాల్లో పోటీ చేయనని చెప్పాడు. ఇప్పుడు అసలు రాజకీయాల్లో కూడా ఎక్కడ పోటీ చేసిన సందర్భం లేదు. ఆయన చాలా దూరంగా ఉన్నారు రాజకీయాల్లో కూడా. ఇప్పుడు అలాగా ఆ విధంగా మాట మీద నిలబడే రోజులు అంటారా ఇవన్నీ అసలు?
అసలు వ్యక్తులు ఉన్నారా?
అంటే ఇప్పుడు ఆయన కొద్దిగా గౌరవం కాపాడుకోవాలి అంటే చేస్తే మంచిదని నా అభిప్రాయం, వ్యక్తిగత అభిప్రాయం. ఒకవేళ లేదు అతను నేను మళ్ళీ ఇక్కడికే వస్తాను అంటే గురజాల వస్తాడు అని అయితే నేను అనుకోవట్లేదు. ఒకవేళ వచ్చినా కానీ అతను ఎవరు లెక్క చేయరు. ఫర్ ఇన్స్టాన్స్ ఏంటంటే ఆయన వచ్చినా కానీ ఎవరు వీళ్ళు ఉమ్మడి ప్రభుత్వం పరిపాలించే దాన్ని ఆయన చూస్తా ఇలా చేయాలని చెప్పేసి నేర్చుకోవడానికి ఆయనకి ఏమైనా అవకాశం ఉంటే తప్పించేసి అతను నెక్స్ట్ ఇక్కడ పోటీ చేయడానికి కానీ పోటీ చేస్తే గెలవడానికి కానీ అసలు ఎంత మాత్రం స్కోప్ లేదు. అతను గురజాలను వదిలేసుకోవడము ఉత్తమం అనేది నా యొక్క అభిప్రాయం.
ఓకే, అట్లయితే ఇంకోటి కూడా మనం చూసుకుంటే ఇప్పుడు గురజాల నియోజకవర్గ హిస్టరీలోనే అత్యధిక మెజారిటీ నాది అని చెప్పి kasu mahesh reddy అనేవాళ్ళు మొన్నటిదాకా. ఆ రికార్డుని బద్దలు కొడుతూ తాజాగా జరిగిన ఎన్నికల్లో yarapathineni srinivasarao గారు మోర్ దాన్ 29,000 ఓట్లతో గెలిచిన సందర్భం ఉంది. అంటే ప్రజలు 55% ఓట్లు పైచిలుకు ఓట్లు వేశారు అంటే ఖచ్చితంగా విజయం అనేది యునానిమస్గా మహేష్ రెడ్డిని వ్యతిరేకించినట్లే కదా.
ఖచ్చితంగా మహేష్ రెడ్డిని వైసీపీ ప్రభుత్వాన్ని విపరీతంగా వ్యతిరేకించారు కాబట్టి ఇంతటి గొప్ప ఈ కూటమి సభ్యులకు వచ్చింది.
ఓకే
అయితే ఇప్పుడు కూడా ఏంటంటే వాళ్ళు ఇప్పుడు ఈ మధ్య జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తుంటే జనసేన పార్టీ, బీజేపీ, తెలుగుదేశము వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాల విషయంలో కానీ, ఒకరినొకరు గౌరవించుకునేటువంటి విషయంలో కానీ చాలా చాలా మార్పులు అయితే కనపడినాయి. అంటే ఇదే విధానము మనం ఈ 5 సంవత్సరాలు పరిపాలిస్తూ పూర్తిగా ప్రజా సమస్యలపైన దృష్టి కేంద్రీకరించి పనిచేయడం వల్ల అసలు ఈ వైఎస్ఆర్సీపీ అనేటువంటి పార్టీ నీకు మేజర్ లీడర్స్ నే ఎవరు మళ్ళీ కన్సర్న్లో కూడా కనపడేటువంటి అవకాశం లేదు.
okay ఓకే
అటువంటి విషయంలో ఈ kasu mahesh reddy ఎక్కడ కనపడ్డు, ఎక్కడ వినపడాడు.
ఓకే
పరిపాలన సరిగ్గా ఉండి చేస్తే ఈయన ఏం చేయగలడు వచ్చి ఇక్కడ? ఈయన అపోజిషన్ గా ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే క్యాండిడేట్ కిందనో ఇన్ఛార్జ్ కిందనో గురజాల నియోజకవర్గానికి ఉండి ఈయన పోరాటాలు చేయడానికి కూడా ఏం లేదు. ఎందుకంటే ఈయన గతంలో ఈయన ఏదో చేద్దాం అనుకున్నప్పుడు వాళ్ళు కూడా చేయనివ్వలేదు.
okay
నేను ఏదన్నా ధర్నా చేస్తాను, ఏదన్నా ఒకటి చేస్తానంటే ఈయన వాళ్ళ పర్మిషన్ లేకుండా ఈయన ఏం చేయలేడు. ఈయన ఏం చేస్తాడు?
okay, అవును చూసాం మనం.
ఏ విధంగా ఇతను ఎదుర్కోగలుగుతాడు ఈ ఉమ్మడి ప్రభుత్వాన్ని? ఇక్కడ ఏం చేయలేడు ఆయన.
Okay, right, thank you Sivaram గారు.
Yeah, thank you sir, welcome.
చూశారు కదా, ఖచ్చితంగా రాజకీయాల్లో మాట మీద నిలబడాలి, నిలబడితేనే ఖచ్చితంగా గౌరవం ఉంటుందని చెప్పేసి విశ్లేషకులు చెప్తున్నారు. ఏది ఏమైనా కానీ గురజాల నియోజకవర్గంలో మాత్రం ప్రస్తుతం kasu mahesh reddy గారు సవాళ్ళ మీద నిలబడతానని చెప్పారో దాని మీద ఖచ్చితంగా నిలబడాలని అంటున్నారు. Thank you.